Hello hi friends, welcome to my channel. Long videos అసలు పోస్ట్ చేయడానికి కుదరట్లేదండి, ఎందుకంటే ఏమైనా తీస్తే కదా అసలు పోస్ట్ చేయడానికి. వర్షంతో ఎక్కడికి వెళ్ళడానికి అవ్వట్లేదు. చూడండి, నాన్ స్టాప్గా పాడేరులోనైతే అలా వర్షం కురుస్తూనే ఉంది, అసలు ఖాళీ లేకుండా. చూడండి, పొద్దు పొద్దున్నే తయారైపోయింది వర్షం అయితే. ఇంకా నేను వచ్చేసి కూర కోసం బీరకాయ అయితే కోస్తున్నాను అనమాట. మీతో కొంచెం మాట్లాడాలి ఫ్రెండ్స్, ఏంటనేసి అంటే కొత్తగా నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను కదండి. సో రెస్పాండ్ ఎలా రెస్పాన్స్ ఎలా వస్తుంది అని ఆలోచించాను, కానీ నాకు తెలిసినంత వరకు నేను ఊహించిన దానికన్నా ఇంకా మంచిగానే రెస్పాండ్ అవుతున్నారు. నన్ను నమ్మి ఆర్డర్స్ కూడా తీసుకున్నారనమాట. చాలా హ్యాపీ అండి నాకైతే. ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయి. బ్యాడ్ లక్ ఏంటంటే ప్రస్తుతానికి కొంచెమే ఉంది. ఆ కొంచెం ఉన్నది కూడా పది మందికి మాత్రమే పంపించగల గలుగుతున్నాను అనమాట. పది మందికి మాత్రమే పంపించాను. సో ఇంకా చాలా మంది అయితే అడుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అందరికీ అన్నీ పంపించడానికే ట్రై చేస్తానండి. ఇది అన్ సీజన్ కదా, సో కాఫీలు వచ్చేసి ఉండవు. ప్రస్తుతానికి ఉన్నవి కూడా తయారు చేయాలన్నమాట. అది కూడా ఎన్ని ఎంతవరకు వస్తుందో తెలియదు అసలు. ఇంకా నేనైతే కూరకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇది వీడియో చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఫస్ట్ వచ్చేసి బీరకాయ, నెక్స్ట్ క్యాబేజ్ అయితే వండుతున్నాను అనమాట. ఇదేంటంటే బీరకాయ మా తమ్ముడు కోసం అండ్ క్యాబేజీ మా కోసం అనమాట. మా తమ్ముడికి బాగోలేదండి, మొన్ననే యాక్సిడెంట్ అయిందనమాట. ఇంకా హాస్పిటల్ నుండి అయితే ఇంటికి వచ్చాడు. అలా అనేసి ఇప్పుడు క్లైమేట్ కూడా బాగోలేదు ఇక్కడ కదా, సో ఇంకెక్కడికి ఇంటికి వెళ్ళొద్దులే ఇక్కడే ఉండు అనేసి అంటే ఇంకా ఇక్కడే ఉన్నాడు అనమాట. అందుకే తన కోసం వచ్చేసి బీరకాయ కూర అయితే వండుతున్నాను. కూర కూర పూర్తిగా వీడియో తీసానండి, కానీ క్లిప్ అయితే మిస్ అయిందనమాట, వీడియో క్లిప్స్. సో వీడియో అయితే చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అక్క ఏమేమి ఉంటాయి అక్క, కాఫీ పొడి ఒక్కటేనా ఇంకేమైనా అమ్ముతారా? చాలామంది ఇంకా వాట్సాప్ నెంబర్ పెట్టడమే తడవు, చాలామంది కాల్స్ చేసి అడుగుతున్నారు కాఫీ పొడి ఒక్కటే ఉంటుందా ఇంకేమైనా ఉంటుందా అనేసి. నా ప్లానింగ్లోనైతే చాలా వస్తువులే ఉన్నాయి, కానీ ఇప్పుడు ప్రజెంట్ వాతావరణం చూసారు కదండి ఎలా ఉందో, అసలు ఎక్కడికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. నేను వచ్చేసి అరకు వెళ్ళి మనకి నేను పెట్టాల్సిన సామాన్లన్నీ కొనుక్కొని వద్దామనేసి ఇంచుమించు రెండు వారాల నుండి అనుకుంటున్నాను అనమాట. కానీ వర్షం వల్ల అసలు అడుగు బయట పెట్టే ప్రసక్తే లేదు అసలు, అలా ఉంది. ఇంకా అందుకోసమని ప్రజెంట్ కాఫీ పొడి తయారు చేసి ఉంచింది కాబట్టి అది ఒక్కటే పెట్టాను అనమాట. కాక హనీ కావాలి, ఇది మిరియాలు కావాలి, ఇవన్నీ అడుగుతున్నారు. ఇవన్నీ పెడతానండి, కానీ కొన్ని కొన్ని సీజన్స్కి తగ్గట్టే ఉంటాయి. మీ ఆర్డర్స్ని బట్టి నేను వేరే వాళ్ళ దగ్గర కొని కూడా మీకు పంపించగలను సీజన్లోనైతే. ఇప్పుడైతే మిరియాలు ఉండవు, హనీ ఉంటుంది. సీకాయ కూడా అడుగుతున్నారు, సీకాయ కూడా ఈ టైంలో ఉండదండి, ఉన్నది కూడా సేల్ చేస్తామన్నమాట. సో హనీ నెక్స్ట్ మీకు కావాల్సిన రాజ్మా కందులు ఇవన్నీ కూడా తెస్తాను. ప్రస్తుతానికి చెప్పాను కదా వర్షాల వల్ల ఎక్కడ కూడా వెళ్ళలేకపోతున్నాం, అందుకే పెట్టలేదు. ఇంకా కాఫీ పొడి విషయానికి వస్తే పది పార్సల్స్కి మాత్రమే వచ్చిందండి. ఇంకా మిగతాది నేను తయారు చేసి మళ్ళీ పెడతాను. మీకు కావాలనుకుంటే అప్పుడు వీడియో ఎలాగైనా చేస్తాను రండి, చేస్తే వీడియో పెడతాను, అప్పుడు చూసి తీసుకోవచ్చు మీరు. చెప్పు.
ఐస్ క్రీమ్ ఇప్పుడు తినకూడదు,
బాయ్ ఎందుకు వస్తే
అప్పుడు తినొచ్చు.
అప్పుడు మేము అప్పుడు దాకా ఉంటుంది ఐడియా.
ఐడియా ఉంటుంది నాకు,
వద్దు మా ఆయన మీ పేరు.
చెప్తా. ఇప్పుడు డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్ తెస్తా, ఓకేనా?
ఆ తర్వాత ఐస్ క్రీమ్.
బుక్స్ తీసి చదువుకో ఈరోజు ఎలాగైనా, ఓకేనా?
సో ఫ్రెండ్స్ వంట అయిపోయిందనమాట. వంట అయిపోతే భోజనం మా తమ్ముడికి వాళ్ళకి పెట్టేసి ఇంకా మేమైతే పాడేరు వస్తున్నాము. పాడేరు అనే ఎందుకనేసి అంటే మన యూట్యూబ్ పేమెంట్ అయితే పడిందనమాట. అదే కాకుండా పోస్ట్ ఆఫీస్లో పని కూడా ఉంది, కనుక్కోవాలి అదే ఆర్డర్స్ గురించి ఇంకా దాని గురించి అలా అనేసి వస్తున్నాము. పేమెంట్ ఎంత వచ్చింది అనేది నేను లాస్ట్లో చూపిస్తాను యూట్యూబ్ పేమెంట్ అనేది. ఇప్పుడైతే పాడేరు వెళ్తున్నాం అనమాట.
ఏది
ఫస్ట్ అయితే ఏటీఎంకే వచ్చాము. ఏటీఎం ఫస్ట్ ఏటీఎంకి వెళ్తే ఇంకో ఏటీఎంకి వెళ్తే అక్కడ మనీ లేదనమాట. ఇంకా అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ ఇక్కడికి వచ్చామన్నమాట. మనీ అయితే సక్సెస్ఫుల్గా వచ్చేసింది, ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసి తీసి తీసిస్తున్నారు.
ఇదిగోండి.
ఒక్క ఓన్లీ టూ హండ్రెడ్ నోట్స్ మాత్రమే వస్తున్నాయి అక్కడైతే. డబ్బులు అయితే మొత్తానికి తీసేసాము. నేను వచ్చిన వెంటనే అకౌంట్లో ఉంచానండి, వెంటనే తీసేస్తాను అనమాట. ఏదో లక్షలు ఉన్నట్టు భయపడుతూ ఉంటాను. ఎంతైనా మనం కష్టపడే డబ్బులే కదండి, ఏ విధంగా పోయినా భయపడాలి, బాధపడాలి. ఇంకా అందుకనేసి ఎప్పుడు వచ్చినా వెంటనే తీసేస్తాను అనమాట. అకౌంట్లో డబ్బులు ఉంచాను నేను. ఇంకా మా ఆయన వచ్చేసి వచ్చిందన్న సంతోషంలో లెక్కెట్టేస్తున్నారనమాట. నేను కూడా సం అదే సంపాదిస్తున్నానని మా ఆయన ఆనందం. ఇంకా పని చూసుకొని అయితే వచ్చేస్తున్నాము. పోస్ట్ ఆఫీస్ కూడా సెలవు సెలవు కాదు కానీ టైం అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాము. ఇంటికి వచ్చేలోపు పార్సల్ అయితే ఒకటి వచ్చింది. అదేనండి మన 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 సిస్టర్ ఉన్నారు కదా, హన్వి కలెక్షన్ సిస్టరు. సో ఆవిడ వచ్చేసి చీర పంపించింది అనమాట మనకి అభిమానంతో. ఆవిడకి మనం అడిగిన వెంటనే హెల్ప్ చేసామనేసి. సో హెల్ప్ అంటే మనీ హెల్ప్ ఏదో కాదులేండి, జస్ట్ మన వీడియోస్లో కొంచెం వాళ్ళ గురించి చెప్పమంటే చెప్పాం కదా అనేసి అయితే ప్రేమతోనైతే చీర పంపించింది. ఇంకా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే రెండు చీరలు పంపించిందంట. దీనికన్నా ముందు ఇంకో చీర పంపించిందంట. పోస్ట్ ఆఫీస్లో ఆగిపోయిందో తెలీదు, ఏమైందో తెలీదు. ఆ చీర రాలేదు కానీ రెండోసారి పంపించిన చీర అయితే వచ్చేసింది. అదేమో ఆగిపోయింది, కనుక్కోవాలి మరి అసలు వచ్చిందా లేదా, ఎక్కడైనా స్ట్రక్ అయిపోయిందా ఏటో తెలియలేదు. బ్లౌజ్ పీస్ అనమాట, చాలా బాగుంది బ్లౌజ్ పీస్ అయితే. ఇవే బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇప్పుడు చీరలు. నాకేంటంటే లైట్ వెయిట్ శారీసే ఇష్టం, ఎందుకంటే ఈజీగా క్యారీ చేయొచ్చు కదా. ఇంకా అందుకనేసి నాకైతే భలే నచ్చింది. మీకు కావాలనుకుంటే వాట్సాప్లో వాట్సాప్ నెంబర్ పెడతాను, దానికి మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారనమాట. మంచి చీరలు చాలా తక్కువ కాస్ట్కే పంపిస్తున్నారు సిస్టర్ అయితే.
ఫ్రెండ్స్ మొన్న యూట్యూబ్ డబ్బులు కూడా వచ్చేసాయి. ఎందుకో ఈ ఈ నెల అంత ఎగ్జైటింగ్గా లేననమాట, ఎందుకంటే తక్కువ వచ్చాయని.
ఎక్కువ డబ్బులు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తూ ఉంటాను. పోనీలేండి, ఏదో మన కష్టానికి తగ్గట్టు వస్తుంది, మరీ అంత డిసప్పాయింట్ అవ్వకూడదు. ఎందుకంటే ఇది రాని వాళ్ళు కూడా చాలా మంది యూట్యూబ్లో కష్టపడుతూ ఉన్నారు కాబట్టి ఎంత వచ్చినా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. డబ్బులు అయితే ఇది మొత్తం టూ హండ్రెడ్ నోట్సే. ఈ డబ్బులు అయితే నేను మా ఆయనకి అలా ఇచ్చేస్తాను అనమాట. ఇందులో ఒక్క రూపాయి తీసుకోను, ఎందుకనేసి అంటే నా వంతు లాస్ట్కి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఫీజు కట్టేంత వరకు నెలకి ఎంత వచ్చినా కూడా అవైతే దాద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా మా ఆయన ఎలాగో ఇంట్లో ఖర్చులు అవి చూసుకుంటున్నాను కాబట్టి నాదైనా దాద్దాం అను అనుకుంటున్నాను. డబ్బులు అయితే మళ్ళీ బ్యాగ్ వద్దు. ఈ చీర హన్వి కలెక్షన్స్ నుండి మన ఆ సిస్టర్ అయితే మనకు చీర పంపించింది, చూసి చూపించాను కదా ఇప్పుడు. సో చీర అయితే చాలా బాగుంది, కానీ నాకు తెలిసి దూరం కదా, వద్దు నాకు చెప్పుడు మళ్ళీ బాగోదు కదా. హన్వి కలెక్షన్స్ సిస్టర్ ఉన్నారు కదా, మనల్ని హెల్ప్ హెల్ప్ అడిగారు కదా. సో ఆ సిస్టర్ వచ్చేసి ప్రమోషన్ ఏం కాదు, నార్మల్గానే మనం హెల్ప్ చేస్తున్నాం కదా అనేసి చీర అయితే. సో హన్వి కలెక్షన్స్ సిస్టర్ మనల్ని అయితే హెల్ప్ అడిగారు కదా మన ఛానల్ ద్వారా, సిస్టర్కి హెల్ప్ చేస్తున్నాను అనేసి చీర అయితే పంపించారనమాట. చీర అయితే చాలా బాగుంది. నాకు ఏంటంటే ఇలా వెయిట్ లెస్ చీరలో ఎక్కువ ఇష్టము, ఎందుకంటే నేను ఉన్న అవసరానికి బరువు అయితే క్యారీ చేయలేను కాబట్టి. చీర అయితే నాకు చాలా నచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ పెడతాను, వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. మంచి చీరలు అయితే మంచి కాస్ట్కి పంపిస్తున్నారు అనమాట. సో ఇదైతే ఎలాంటి ప్రమోషన్ కాదు, తను అడిగిన వెంటనే నేను హెల్ప్ చేశానన్న అభిమానంతోనైతే పంపించారనమాట. బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఇది తొందరగా మన పాడేరులో మన సబ్స్క్రైబర్ సిస్టర్ ఉన్నారు, ఆవిడ చేత స్టిచ్ చేయించుకుంటాను, బాగా కుడుతుందంట. సో తొందరగా స్టిచ్ చేయించుకొని ఈ వీడియో కూడా చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు ఈ చీర ఈ చీర కాస్ట్ పెట్టి డబ్బులు ఎంత వచ్చాయో చెప్తాను. సో చీర వెయ్యి రూపాయలు అనుకోండి అనుకోండి అంత అంత అదే అంత కాదులేండి. ఈ చీర వెయ్యి రూపాయలు అనుకోండి. ఇలాంటి చీర నేను పది కొనగలను. సో ఈ మంత్ పేమెంట్ అయితే అంత అనమాట. లాస్ట్ మంత్ రెండు నెలలు కలిపి వచ్చింది కదా, ఈ మంత్ ఈ మంత్దే వచ్చింది అనమాట. చీర వెయ్యి రూపాయలు అయితే ఇలాంటి పది చీరలు కొనగలను. మీరే గెస్ట్ చేసుకోండి. దీనికోసం ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతే. అండ్ మన ఛానల్ ఇలానే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్ కూడా చూసేయండి, ఓకేనా? బాయ్ అందరికీ.